మన నరేంద్ర modi గారి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్న సర్కారు ఏం చేస్తుంది, దేశం కోసం, ధర్మం కోసం, అదేవిధంగా రైతు కుటుంబాల కోసం మనకు సబ్సిడీ ఏ విధంగా ఇస్తుంది, ఇప్పుడు వరకు చేసిన పని ఏదైతే ఉంది ఎవరు కూడా చేయలే అటువంటి పనులు చేసిన ఘనత మన ఇలా భారతీయ జనతా పార్టీ నరేంద్ర modi అని చెప్పడం అవసరం ఉందని ఈ ఒకటి ఈ జూన్ నెలలో ఆయన 11 సంవత్సరాలు పూర్తి చేసిండు. ఈ జూన్ నెలలోనే ఒక నల్ల బ్లాక్ డే జూన్ నెలలోనే అయింది. ఎందుకంటే ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీలో మన భారతదేశానికి ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. ఈ జూన్ నెలలోనే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదినం మనం ఏదైతే సంస్థాపక మన భారతీయ జనతా పార్టీ ఏదైతే స్థాపించిండో మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆ బలిదాన దివస్ కూడా ఈ జూన్ నెలలోనే జరిగింది. ఈ జూన్ నెల అంటే అతి ముఖ్యమైన మన దేశానికి నెల. ఈరోజు మనం ఈ లోకేశ్వర మండలంలో సమావేశం జరుపుకుంటున్నాం. ఈ సమావేశానికి సభాధ్యక్షులు వహించిన మన లోకేశ్వర మండల్ పార్టీ అధ్యక్షులు సాయన్న గారు.